praveen pagadala గారి మరణం నేను యావత్ క్రైస్తవ లోకానికి ఒక ఉజ్జీవం, ఒక ఉద్యమముగా మారడానికి మీరు కృప చూపించారు. నాయన ఒక praveen pagadala గారి యొక్క ఒక praveen pagadala గారు మరణిస్తే ప్రభువా 1,00,000 మంది praveen pagadala గారిని మీరు లేవనెత్తారు ప్రభువా. లేవనెత్తబోతున్నందుకు స్తోత్రాలు నాయన. సహాయం చేయండి అయ్యా. విడిచిపెట్టబడిన కుటుంబానికి ఆదరణ, ధైర్యము, ఓదార్పు ప్రసాదించండి ప్రభువా. ఈ క్రైస్తవ లోకానికి అయ్యో చర్చలపై దాడులు ప్రభువా, మత సామరస్యం కలిగిన ఈ భారతదేశం అయ్యా ప్రజాస్వామిక లౌకిక రాజ్యంగా పిలువబడుతున్న ఈ భారతదేశంలో ప్రభువా నీ శాంతి, నీ సమాధానం, నీ రక్షణ అనుగ్రహించి తండ్రి నాయన ఈ రోజు నాయన చాగల్ మండల పాస్టర్స్ ఫెలోషిప్ నాయన జరుపుతున్న ఈ ర్యాలీని, ఈ శాంతి ర్యాలీని అయ్యా praveen pagadala గారి యొక్క కుటుంబానికే కాకుండా క్రైస్తవ లోకానికి ఒక కనువిప్పుగా, ఒక మెప్పుగా నీ రాకడికి ఆయత్తపరిచి ఒక ఉద్యమంగా దీవించి ముందుకు నడిపించమని ప్రార్థన. మా కొరకు న్యాయాధిపతిగా, న్యాయాధిపతిగా, న్యాయాధిపతిగా అతి త్వరగా యేసు నామములో ఈ ప్రార్థన స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.